సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ఉపసంహరణ అనంతరం మార్కాపురం నియోజకవర్గంలో మొత్తం 27 మంది అభ్యర్థులు బరిలో ఉన్నట్లు, స్వతంత్ర అభ్యర్థులకు గుర్తులు కేటాయింపు చేసినట్లు సంబంధిత నమూనాను మార్కాపురం రిటర్నింగ్ అధికారి సబ్ కలెక్టర్ రాహుల్ మీనన్ సోమవారం నాడు విడుదల చేశారు.
గుర్తుల నామాలు ఏమన్నా ఇస్తారా సార్?
బ్యాలెట్ నమూనా ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నా రాంబాబుకు సీలింగ్ ఫ్యాన్, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డికి సైకిల్, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సయ్యద్ జావీద్ అన్వర్కు హస్తం, జై భీమ్ రావు భారత్ పార్టీ అభ్యర్థి చంద్రశేఖర్కు కోటు, జాతీయ janasena పార్టీ అభ్యర్థి నారాయణ రెడ్డికి పెన్ స్టాండ్, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నారాయణ రెడ్డికి బకెట్, వీసీకే పార్టీ అభ్యర్థి నూతలపాటి రాజుకు కుండ, భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థి రావెల్ల భాగ్యలక్ష్మికి చెరుకు రైతు, ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ అభ్యర్థి సయ్యద్ ఇస్మాయిల్కు నిచ్చెన, అబ్దుల్ రఫీ మంచం, కంది నారాయణ రెడ్డి డంబెల్స్, కనుబుద్ది రామ్ గోపాల్ రెడ్డికి గ్యాస్ స్టవ్, కుందూరు విష్ణువర్ధన్ రెడ్డికి పడ్లబుట్ట, కూకట్పల్లి అబ్బన్నకు battery torch, Kothapalli Brahmareddy gas cylinder, Gayam Venkatareddy TV remote, Tavanam Mahesh Reddy Sitara, Devireddy Hanumareddy dish antenna, Dondapati Srinivasareddy bat, Eruva Nagarjuna Reddy current స్తంభం, పఠాన్ సుబాని గాజు గ్లాస్, పొట్టి వెంకట సుబ్బారావు రోడ్డు రోలర్, బరిగే బాలయ్య ఉంగరం, భవనం వెంకటేశ్వరరెడ్డి విజిల్, పావులూరి భానుప్రసాద్ బీరువా, ఎర్రి బాల మద్దిలేటి పాత్ర, ఇద్దం నరసింహరావు టెలివిజన్. స్వతంత్ర అభ్యర్థులకు గుర్తులు కేటాయించి నమూనా బ్యాలెట్ను ఎన్నికల అధికారి రాహుల్ మీనన్ ప్రకటన విడుదల చేశారు.